జై బోలో కొమరెల్లి మల్లన్నకు జై బోలో రేణుకా ఎల్లమ్మకు జై బోలో భూలోక సుందరికి జై బోలో గొల్లకేతమ్మ సమేత మల్లికార్జున స్వామికి శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామికి
జై. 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 జై.
అందరికీ నమస్తే అండి. ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరికీ కూడా కొమరవెల్లి మల్లన్న జాతర రాబోతుంది. ఆ యొక్క పండగ శుభాకాంక్షలు మీ అందరికీ. అందరి ఇళ్ళల్లో మరి మల్లన్న పూజలు చాలా గంభీరంగా జరగాలి, చాలా మంచిగా జరగాలి. ఆ భగవంతుని ఆశీర్వచనాలు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మల్లన్నకి అలా పూజ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆదివారం, మళ్ళొచ్చే ఆదివారం రోజే మరి స్వామివారి కళ్యాణం. ఎప్పుడు కూడా మరి డిసెంబర్ డెడ్ ఎండ్లో అంటే 23, 24, 25 ఆ రకంగా ఆదివారం వస్తుంది కదా, అప్పుడు కళ్యాణం జరిగేది. చాలామంది అదే డౌట్లు, ఎక్కడ పోయినా, ఏమన్నా దేవుని లగ్గలలో పోయినా, లేకపోతే యూట్యూబ్లో కామెంట్ రూపంలో కానీ, లేకపోతే ఫోన్ చేసి అడగడం కానీ చేస్తూ ఉన్నారు. మరి స్వామి ఎప్పుడు మరి కళ్యాణం, అసలు మేము ఎప్పుడు సట్టెడు వారాలు చేసుకోవాలి, ఎలా ఇంట్లో, చాలామందికి మరి మల్లన్న పూజ అంటే ఇల్లు దులుపుకోవడము, ఇల్లు కడుక్కోవడము, కడపలు పూదించుకోవడము, బండారు ఒక 5 కిలోల బండారు, 10 కిలోల బండారు తెచ్చుకొని ముందే పెట్టుకోవడము, అదంతా ఎందుకంటే వచ్చే ఆదివారం డిసెంబర్ 14వ తారీఖు రోజే సట్టి నిలబెడతారు కాబట్టి అది అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి మనుషుల కార్యక్రమాలు ఏవి కూడా పని చేయవు. అంటే గృహ ప్రవేశాలు కానీ,